హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్ కొత్తగా చూసిందే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నిన్న పెట్టిన పట్టాలకి అయితే చాలామంది కాల్ చేస్తున్నారు. పట్టాలు అయితే అయిపోయినాయండి. నిన్న కైకలూరు వాళ్ళకి అయితే ఇచ్చామండి పట్టాలు. ఇవాళ ట్రాన్స్పోర్ట్ కూడా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ వచ్చేసి మన దగ్గర అయితే పెద్ద పెట్టలు అంటే మామూలు మనం బ్రీడింగ్ చేయించుకుని పెట్టలతో పాటు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. పెట్టలో పిల్లలు అయితే కలిపి ఇచ్చడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టలు ఎవరైనా తీసుకుని మనకు బ్రీడింగ్ ఉపయోగపడతాయి, పిల్లలు రేపు పొద్దున ఉపయోగపడతాయి అనుకున్న వాళ్ళకి అయితే పిల్లలు అయితే పని అవుతాయి. మొత్తం టోటల్ వచ్చేసి పదిహేను పదిహేను పిల్లలండి. మూడు పెట్టల దగ్గర ఉంటాయి. మొత్తం మూడు పెట్టల దగ్గర రెండు నెలల వయసు గల పిల్లలు పదిహేను పిల్లలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నాలుగో పెట్ట దగ్గర వచ్చేసి పదిహేను రోజుల పిల్లలు ఒక మూడు ఉంటాయండి. మొత్తం వీటి కాస్ట్ వచ్చేసేటప్పటికి ముప్పై ఐదు వేలు పడుతుందండి. ఫిక్స్డ్ ప్రైస్ ముప్పై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఎవరు ఉంటే వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ చేయండి. పెట్టలు అయితే నేను బ్రీడింగ్ చేసుకుని పిల్లలు కూడా చూసుకోవచ్చు మీరు. మంచి పిల్లలు వస్తాయి. ఇరవై రెండు నెలల పిల్ల రెండు నెలల పిల్లలండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన అయితే కాంటాక్ట్ చేయొచ్చు. దీంతోపాటు లాస్ట్లో అయితే ఒక రెండు పెట్టలు కూడా మేము పెట్టడం జరిగిందండి. ఆ రెండు పెట్టలు కూడా కన్ని పెట్టలు అయితే మనం మొట్టు పెట్టడం జరిగింది. గుడ్డు పెట్టిన తర్వాత అవి ఇవ్వడం జరుగుతుందండి. పెట్ట వచ్చేసి అవి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి ఒక సేతువ పెట్ట, అలాగే ఒక పెరుగు కాకిడాక పెట్టండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తీసుకొచ్చండి. ఇది వచ్చేసి మూడు వేలు పెట్టండి. ఇది చూడండి, ఇందులో కనపడుతున్న సేతువ పెట్ట. నెక్స్ట్ వచ్చేసి ఈ కాకిడాక పెట్ట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.